ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ పెన్షనర్లు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారనే తెలుస్తోంది. అయితే నోటిఫికేషన్ విడుదల అయినప్పటి నుంచి పెన్షన్లకు వాలంటీర్లు ఇవ్వడం లేదనే మనకి తెలుస్తోంది. తాజాగా రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందనే తెలిసింది. ఏపీలో మే ఒకటినే పెన్షన్లు బ్యాంక్ ఖాతాలో జమ చేయనుంది ఏపీ ప్రభుత్వం. సిఏసి ఆదేశాలతో రాష్ట్ర సర్కారు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. బ్యాంక్ ఖాతాలు లేని వారికి ఇంటికే వెళ్లి పెన్షన్ పంపిణీ చేస్తారు. ఏపీలో అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది పెన్షనర్లు ఉన్నారు. అందులో నలభై ఎనిమిది లక్షల తొంభై రెండు వేల ఐదు వందల మూడు మందికి బ్యాంకులో జమ చేయనున్నారు. మిగిలిన వాళ్లకు ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ పంపిణీ చేయనున్నట్లు ఇప్పటికే అధికారులు వెల్లడించారు. అయితే అటు ప్రతిపక్షాలు కూడా పెన్షన్ల పంపిణీ పేరుతో తీవ్రంగా విమర్శలు గుప్పిస్తున్న వేళ జగన్ అలాగే అధికారులు తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు పెన్షనర్లకు కొంతమేరకు ఊరట కలిగిస్తున్నాయని తెలుస్తోంది. అయితే కొంతమందికి ఖాతాలు లేనందువల్ల వారి పరిస్థితి ఏంటా అనేది, ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేస్తారా లేదా మళ్ళీ సచివాలయాలకే వెళ్ళి తీసుకోవాలా అనేది అగమ్యగోచరంగా మారిందని తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ నెల రోజులు పెన్షనర్లకు మాత్రం కొద్ది కొద్ది వరకు ఇబ్బంది కలుగుతుందనే తెలుస్తోంది.